CLUETODAY news కి స్వాగతం. ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం మహోత్తర కార్యక్రమానికి మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలోని గణపూర్ గ్రామంలో ఇరవై ఐదు ఇళ్ల స్థలాలకు శంకుస్థాపన చేశారు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ గారు మరియు మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, గన్పూర్ గ్రామం మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Staff reporter Zahiruddin, Medchal, Ghatkesar.
అక్కడైతే అది స్పేర్లో పనికొస్తుంది, అంతే, ఏం లేదు. వస్తుంది.
జర బ్యాక్ రావాలి.
ప్లాన్తో సహా ఇది పద పన్నెండు అడుగులు, పదమూడు పన్నెండు పెట్టుకుంటాడు. ఇది కిచెన్ ఉంది, అవకాశం
ఈ పిల్లర్స్
వాళ్ళు ఎక్కువ రికార్డ్ ప్రకారమే రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేయాలి,
ఎంత అవుతుంది అడుగు. ఓకే, నేను రేట్ ఎక్కువ అవుతుంది అన్న విషయం ఏంటంటే అది కూడా వెయిట్ రేట్ ఎక్కువ ఎంత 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 రేటు?
కింద.
అమ్మ గంట ప్రోగ్రాం.
అధ్యక్షుడు కొట్టి
ఇంకా పోదాం పారు, అయిపోయింది. వెనక వెనక కొంచెం దీన్ని ఏం చేస్తాను, ఇది పైకి వెళ్ళి ఎత్తాము. హలో, నమస్తే అన్న. గట్కేసాను అన్న, గట్కేసారు గట్కేసారు. ఇవాళ కష్టం రేపు నేను ఆయన ఉంటా ఉంటా కదా అన్న.
నువ్వు
లేదు లేదు రాత్రి లేదు లేదు, బయటనే వింటున్నాం మూడు రోజుల నుంచి. మూడు రోజుల నుంచి పది అవుతుంది సన్న అయితే. నిన్న పది, మొన్న పది, ఆ మొన్న పది. రేపు అంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఎట్లా ఇంటికనే ఉంటాం, కష్టం కదా. లేదు లేదు లేదు, గట్కేసాల గన్పూర్లో ఉన్నాం.
వస్తున్నావా?
అదే అలా టైం అయింది నీకు, పదకొండు అవుతుంది. వచ్చినావా అంటున్నా నారాజు.
నవ్వాలంటే
హలో, బయట ఉన్నారా? ఏ ఏ బండలు? మనం గాలి ఎందుకు వేసినాం మరి?
ప్రభాకర్ అన్న
అదే గృహప్రవేశమే. మరి
అందరినీ దేవుని మంచిగా మొక్కుదాము. ఈ డెబ్బై అయితే తొందరగా కంప్లీట్ కావాలి. ఏమ్మా అంతేనా?
మీరు వెనక పోయి తీస్తే అందరూ వస్తారు.
ఏ కొడు.
వెనక వెనక జరు, అందరూ అటు ఇటు జరుగురు.
రాళ్ళున్నాయి, రాళ్ళు నువ్వు చేసినావు కింద పడదు.
నాన్న.
వద్దే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నేను ఒక ఆయన.
కుదరండి సార్.
మనమే చూస్తున్నాం, అందరం ముగ్గులు పోసుకుంటా ఈరోజు చాలా ఆనందంగా మా గ్రామం ఒక డెబ్బై ఇండ్లు ఫస్ట్ విడతగా ఒక డెబ్బై ఇండ్లు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఈనాడు చాలా సంతోషంగా ఆర్థికంగా ఐదు లక్షల రూపాయలు ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు లక్షలు ఇచ్చిన దాఖలు లేవు. ఫస్ట్ మా రేవంత్ రెడ్డి గారే ఐదు లక్షలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చి ఆర్థికంగా లేని పేద ప్రజలకు ఆసరగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఐదు లక్షలు డిసైడ్ చేసినందుకు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, మరో అదనంగా ఒక లక్ష రూపాయలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం ఇది చాలా సంతోషకరం. మా వాళ్ళు త్వరగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకొని గృహప్రవేశాలు కూడా అంగరంగ వైభవంగా గృహప్రవేశాలు అందరూ డెబ్బై ఇండ్లు గృహప్రవేశాలు చేశారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా. మున్సిపాలిటీ గణపురం గ్రామ పంచాయతీ పరిధిలోని లింగాపురంలో ఘనాపూర్లో పక్కిటేకలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మా ఇన్ఛార్జ్ మేడ్చల్ కౌన్సిల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారికి, మాజీ సర్పంచులు అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, గ్రామశాఖ అధ్యక్షునికి, వార్డు మాజీ వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని చెప్పిన మాటని నిలబెట్టుకున్నందుకు ఆయనకు, ఆ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి, అందరికీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మాట ఇచ్చి మాట తప్పని ప్రభుత్వం అంటే ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది.
వాడు నేను వాడు పోమా వెళ్ళాలి అడిగో పక్కటి పో. నేనా? అది పైది నారది నాకు.
అయిపోయినాయి. జల్దీ కావాలని చెప్పు.
జీరో వస్తుందా? అట్లా గణపురం విలేజ్లో పేదలందరికీ నేను రేపు పొద్దున ఏ రాజకీయ నాయకుడైనా సరే చర్చకు రమ్మని చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో మొత్తం రాష్ట్రంలో యాభై లక్షల మందికి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం. యాభై లక్షల మందికి. ఇప్పుడు నేను ఇంకా నీకు చాలా ఇల్లు చూపిస్తా. వాళ్ళు అంటా ఉన్నారు మీరు ఏం చేయలేదు ఏం చేయలేదని, చేసి అన్ని కళ్ళ కూడా కానొస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో గణపురాన్ని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ప్రతిపక్షాల కళ్ళు తెరిచే విధంగా చూపిస్తామని చెప్పి తెలియజేస్తాం. మందికి కూడా దీనికి సంబంధించిన అధికారులు ఇంటింటికి ముగ్గు పోసి అందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాన వాళ్ళ పది సంవత్సరాలు. మేమేదైతే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆనాడు ముఖ్యమంత్రి మంత్రివర్గ సభ్యులందరూ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే దాంట్లో ఈరోజు ఐదు ఊళ్ళల్లో దాదాపు ఐదు వందల పైచిలకు గ్రౌండ్ అవుతూ ఉన్నాయి.
ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఆనాడు దేశంలో స్వతంత్రం వచ్చినాక ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ నాయకులే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానితో పాటు గృహశాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గ్రామాలలో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకు వచ్చినాం. ఖచ్చితంగా గణపురం విలేజ్లో, ఈ గణపురం విలేజ్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మా మహేష్ గౌడ్ ఉంటాడు. ఆయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బి బ్లాక్ అధ్యక్షుడు కనుక ఆ గ్రామంలో తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి మా కార్యకర్తలు ఎక్కడెక్కడైతే ఉన్నారో కార్యకర్తలను అందరినీ కూడా పోగు చేసి ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏ పనున్నా సరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పక్షాన ఉంటుంది. మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉండి ఎన్నికలప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది, మేము ఏదైతే వాగ్దానం చేసినామో అవన్నిటిని కూడా ఇచ్చిన వాగ్దానాలు సంవత్సరం లోపలనే.